ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టుకు రీ ఇంజనీర్కు ఎందుకు కారణాలైనవి? అంతర్రాష్ట్ర అంశాలకు సంబంధించి ఒకసారి చూద్దాం. తుమ్మిడిహెట్టి బ్యారేజీ వద్ద చాప్రాల్ వైల్డ్ లైఫ్ ప్రాజెక్టు పరిధి ముంపుకు గురి కావడం మొదటి అంశం. తుమ్మిడిహెట్టి వద్ద ప్రతిపాదించిన ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టు వల్ల మహారాష్ట్రలో మూడు వేల ఏడు వందల ఎనభై ఆరు ఎకరాల భూమి ముంపునకు గురవుతుందని మహారాష్ట్ర ప్రభుత్వం అభ్యంతరాలు వ్యక్తం చేయడం, ముంపు లేకుండా ఉండేందుకు గాను ఎఫ్ఆర్ఎల్ను నూట యాభై రెండు మీటర్ల నుంచి నూట నలభై ఎనిమిది మీటర్లకు తగ్గించాలని మహారాష్ట్ర ప్రభుత్వం పలుమార్లు వినతులు చేయడం, ఇక దానితో పాటు రెండు రాష్ట్రాలు నిర్వహించిన ఉమ్మడి సర్వేలో ఎఫ్ఆర్ఎల్ను నూట నలభై ఎనిమిది మీటర్లకు తగ్గించడం వల్ల రెండు వందల ఎనభై ఐదు ఎకరాలు మాత్రమే ముంపునకు గురవుతున్నాయన్నట్టుగా తేలడం, గత కాంగ్రెస్ ప్రభుత్వం తుమ్మిడిహెట్టు వద్ద ప్రాజెక్టుకు శంకుస్థాపన చేసిన ఏడేళ్ల తర్వాత కూడా ఎలాంటి పనులు ప్రారంభించకపోవడం, రెండు వేల ఏడు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు ప్రాజెక్టు నిర్మాణానికి సంబంధించి ఎలాంటి ఒప్పందాలు చేసుకోకపోవడం, సెంట్రల్ వాటర్ కమిషన్ నుంచి ఎలాంటి అనుమతులు పొందకపోవడం అంటూ కూడా ఏదైతే ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టుకు సంబంధించిన రీడిజైన్కు సంబంధించిన కారణాలు. ఇక దీంట్లో నీటి లభ్యత ఎట్లుంటుంది ఒకసారి చూడాలి. తుమ్మిడిహట్టి వద్ద నీటి లభ్యతపై సెంట్రల్ వాటర్ కమిషన్ అంటే సిడబ్ల్యూసి హైడ్రాలజీ విభాగం వారు కట్టిన లెక్కల ప్రకారం తుమ్మిడిహెట్టి వద్ద ప్రాణైన ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టుకు అవసరాలకు తగినన్ని నికర జలాలు లేవని, కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ప్రాజెక్టులను నిర్మాణంపై పునరాలోచన చేసుకోవాలని సూచించడం, గోదావరి బేసిన్లోని తెలంగాణ వాటా జలాలను పూర్తి స్థాయిలో వినియోగించుకునేందుకు ప్రత్యామ్నాయ ప్రాంతంపైన మేడిగడ్డ వద్ద రెండు వందల ఎనభై నాలుగు పాయింట్ మూడు సున్నా టీఎంసీల నీటి లభ్యత ఉందని గుర్తించింది. ఓకేనా? ఇక్కడ ఎంత గుర్తించింది అంటే రెండు వందల ఎనభై నాలుగు పాయింట్ మూడు సున్నా టీఎంసీల నీటి సామర్థ్యాన్ని గుర్తించింది. ఎక్కడ? మేడిగడ్డకు సంబంధించి. ఇక రిజర్వాయర్ల నిల్వ సామర్థ్యం ఎంత? ప్రాజెక్టులో ప్రతిపాదించిన జలాశయాల సామర్థ్యం తగినంత లేని లేవని, కాబట్టి ప్రాజెక్టు అవసరాలకు తగినంత జలాశయాల సామర్థ్యాన్ని పెంచుకోవాలని, కొత్త జలాశయాలను నిర్మించుకోవాలని కేంద్ర జల సంఘం సూచనలు చేసింది. కొత్త ప్రాజెక్టులు మీరు నిర్వహించుకోండి అంటూ చెప్పింది. సమగ్ర అధ్యయనం తర్వాత ప్రాజెక్టుల అవసరాలకు అనుగుణంగా రిజర్వాయర్లు సామర్థ్యం పెంపు, కొత్తవి ఏర్పాటు వల్ల రిజర్వాయర్ల నీటి నిల్వ సామర్థ్యం పదహారు పాయింట్ నాలుగు మూడు టీఎంసీల నుంచి ఏకదాటిగా నూట నలభై ఒక్క టీఎంసీల స్థాయికి పెరిగిపోయింది. ఎన్ని టీఎంసీలు ఉంటాయంటే పదహారు పాయింట్ నాలుగు మూడు టీఎంసీల నుండి డైరెక్ట్గా కూడా నూట నలభై టీఎం నూట నలభై ఒక్క టీఎంసీలకు వెళ్ళిపోయింది.